హాయ్ అండి, welcome to our channel Yamuna Homely Thoughts. ఇంకా Varalakshmi vratham అయితే వచ్చేస్తుంది కదా, చాలామంది సారీ డ్రాపింగ్ చేస్తూ ఉంటారు. అలాగే కొంతమందికి సారీ డ్రాపింగ్ చేయడం రాదు కదా, అందుకనే నేను ఒకే బ్లౌజ్తో అమ్మవారిని ఎలా డెకరేట్ చేయాలి అనేది వీడియోలో చూపిస్తున్నా. టెన్ మినిట్స్లో చాలా ఈజీగా చేసుకోవచ్చండి. అమ్మవారు కూడా చాలా అందంగా ఉంటారు. ఒక బ్లౌజ్ పీస్ తీసుకొని ఇలాంటి కలర్ఫుల్ అనుకోండి, అమ్మవారు మంచి లుక్ అయితే వస్తారు. ఈ విధంగా బ్లౌజ్ పీస్ని అయితే ఫోల్డ్ చేసుకోవాలండి. కొంచెం కొంచెంగా ఎంత చిన్న తీసుకుంటే అంత లుక్ అయితే వస్తుంది. మనకు అన్ని కుర్చీలు అయితే ఎక్కువ వస్తాయి. ఈ విధంగా మిడిల్లో అయితే ఒక పిన్ పెట్టుకోవాలండి. రెండు సమానంగా ఉన్నాయా లేదా చెక్ చేసుకొని ఈ మిడిల్లో అయితే ఒక పిన్ అయితే పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా ఒక బౌల్ అయితే తీసుకొని అందులో రైస్ అయితే వేసుకోవాలండి. అమ్మవారు కొంచెం హైట్ వస్తే బాగుంటుంది కదా, అందుకే డబల్ టేప్ మధ్యలో పెట్టుకొని ఈ విధంగా ఒక చెంబుని అయితే పెట్టుకున్నాను నేను. ఈ స్టిక్ మామూలుగా పెట్టానండి, తర్వాత తీసేసాను. కలసం ఆనవాయితీ కొంతమందికి ఉంటుంది, కొంతమందికి ఉండదు కదా, అలాంటి వాళ్ళు ఈ విధంగా గ్లాస్ పెట్టుకొని చేసుకోవచ్చండి. నింపుగా రైస్ వేసేసి గ్లాస్ బోర్లు ఇస్తే మనకి అమ్మవారి ఫేస్ అనేది కరెక్ట్గా సరిపోతుంది, కదలకుండా ఉంటుంది. లేకుంటే ఈ విధంగా కొబ్బరికాయ అయినా పెట్టుకోవచ్చు. ఇక్కడ కొబ్బరికాయ పెడితే మనం కలసం అయితే పెట్టకూడదు, ఇది కూడా ఒక కలసం లెక్క వస్తుంది. తర్వాత బ్లౌజ్ పీస్ ఉంది కదా, మనం ఫోల్డ్ చేసుకున్న బ్లౌజ్ పీసు, దాన్ని బ్యాక్ సైడ్ నుంచి ఈ విధంగా అయితే ఫ్రంట్కి తీసుకురావాలండి. బ్యాక్ సైడ్ కొంచెం తీసేసి అక్కడ ఒక క్లిప్ అయితే పెట్టుకోవాలండి. మన ఇంట్లో బట్టల క్లిప్లు ఉంటాయి కదా, బట్టల క్లిప్ ఒకటి పెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, వీడియోలో చూపించినట్టు కొంచెం బ్యాక్కి వదిలేయాలి, వెనక్కి కొంచెం వదిలేసి ఒక క్లిప్ పెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత ఫ్రంట్కి టైట్గా లాగేసి ఒక పిన్ అయితే ఇక్కడ పెట్టుకోవాలండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేయచ్చండి. చూడండి, ఈ విధంగా టైట్గా లాగి ఒక పిన్ పెట్టుకుంటే సరిపోతుంది. నేనైతే ఇక్కడ కొబ్బరికాయ పెట్టి చూపిస్తున్నా. మీరు ఆ ప్లేస్లో గ్లాస్ అయినా పెట్టుకోవచ్చు, లేకుంటే పేపర్లు గట్టిగా చుట్టేసైనా న్యూస్ పేపర్లు అయినా పెట్టుకోవచ్చండి. కొబ్బరికాయ పెట్టుకున్నాక అమ్మవారి ఫేస్ అయితే పెట్టుకోవాలి. అమ్మవారి ఫేస్ పెట్టుకున్నాక మన దగ్గర ఉన్న జ్యువెలరీ వేసుకుంటే సరిపోతుంది. తర్వాత పువ్వులు కూడా పెట్టుకోవాలండి. ఇయర్ రింగ్స్ పెట్టేటప్పుడు బ్యాక్ సైడ్ కొంచెం డబుల్ టేప్ పెడితే ఆ ఇయర్ రింగ్స్ అనేవి పడిపోకుండా ఉంటాయి. చూడండి, మన దగ్గర ఉన్న జ్యువెలరీ అన్నీ పెట్టుకున్నాక పువ్వులు పెట్టుకుంటే అమ్మవారు మంచి లుక్ అనేది వస్తుందండి.
పది నిమిషాలు అమ్మవారిని చాలా ఈజీగా రెడీ చేయొచ్చు. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి ఛానల్ అయితే తప్పకుండా ఫాలో చేయండి. Thank you for watching.